ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తున్నది మా చేలో ఉన్న మొక్క. అంటే డెన్సిటీ ఎక్కువైన తర్వాత కొన్ని మొక్కలు తొలగించాలనుకున్నప్పుడు 5 ఏళ్ళు పెంచిన మొక్కను నరకడం ఎందుకు అని చెప్పేసి ఆ మొక్కను మొత్తం అక్కడ నుంచి తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ కవర్లో పెట్టిన తర్వాత, డీరూటింగ్ చేసి కవర్లో పెట్టిన తర్వాత ఎదిగిన మొక్క మీరు చూస్తున్నారు. అంటే చాలా సందర్భాల్లో మనకు రైతులకు ఇట్లాంటి పరిస్థితులు ఎదురవుతాయి. అనుకోకుండా ఓ మొక్క పెడతాము, లేదా ఎవరో మన ఆత్మీయులు పెట్టిన మొక్క అయి ఉండొచ్చు. వాటిని అడ్డంగా తెగ నరకాలంటే మనసు అంగీకరించదు, కానీ పరిస్థితి ఆమోదించదు కాబట్టి చివరికి నరికేస్తాం. అట్లా కాకుండా ఏంటంటే మొక్కను స్థల మార్పిడి చేసే పద్ధతికి సంబంధించిన విషయంలోకి వస్తే అవకాశాలు ఉన్నాయి. ఆ ప్రయోగమే ఇక్కడ మేము చేసింది. ఇప్పుడు ఇగో ఈ మొక్కలు చూస్తున్నప్పుడు ఏంటంటే మొక్కలు అట్లా ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి తీయాలనుకున్నప్పుడు మొట్టమొదట చేయాల్సిన పని ఏంటంటే డీఫోలియేట్, అంటే మొక్కల యొక్క ఆకుల్ని మొత్తము తొలగించాలి. ఆకుల్ని, చిన్న చిన్న కొమ్మ రెమ్మల్ని కూడా తీసేసేస్తే ఆ తర్వాత, ఎందుకంటే ఆకులు కనుక ఉన్నట్టయితే వాటి యొక్క మొక్కను ఆ భూమిలోంచి తొలగించి పక్కకు పెడుతున్నాం కాబట్టి ఆ శక్తి అంతా అవే లాక్కుంటాయి కాబట్టి మొక్క నిలబడటం అనేది కష్టం అవుతుంది. కాబట్టి ఆకులు తొలగించేసేసి ఆ తర్వాత వేర్లతో సహా తొవ్వి తీయటము అయ్యింది. అంటే చుట్టూ మొక్కకు చుట్టుగా ఒక 2.5 అడుగుల దూరం నుంచి చుట్టూ తవ్వేసి అదొక మట్టి గడ్డను, అంటే వేర్లతో ఉన్న గడ్డను తవ్వి అక్కడి నుంచి దాన్ని ఆ వేర్లను కూడా కత్తిరించేసి అక్కడి నుంచి లేపి తీసుకొచ్చేసేసి కవర్లో పెట్టి ఆ కవర్లో మళ్ళీ మట్టి పోసి నిలబెట్టడం అనేది జరిగింది. అట్లా దీంట్లో ఈ మొక్క నిలబడటానికి మేము చేసింది ఏంటంటే, జనరల్గా ఎప్పుడైనా రూట్స్ కట్ చేసినప్పుడు ఇగో ఇట్లా తవ్విన తర్వాత ఆ రూట్స్ అన్నీ తెగిపోతాయి కాబట్టి రూట్స్ కట్ చేసినప్పుడు కోలుకోవడానికి మేము వాడింది ఆర్నికా అనే హోమియో మందు. ఆర్నికా మొంటానా అనేది ఉంటుంది. ఇది ఏ రకంగా అయినా కానీ మొక్కలు గాయపడ్డప్పుడు లేదా మనుషులు గాయపడ్డప్పుడు వాడే మందు. అది తొందరగా ఆ గాయాన్ని మానిపేస్తుంది. అట్లా ఇప్పుడు మనకు తుఫాను పరిస్థితుల్లో చెట్లు విరిగిపోవడం అనేది జరుగుతుంది. కొన్ని సందర్భాల్లో ట్రాక్టర్లు, వెహికల్స్ నడిచేటప్పుడు కూడా దెబ్బలు తగిలే అవకాశం ఉంటుంది. అట్లాంటి టైంలో కూడా ఈ ఆర్నికా మౌంటానాను వాడవచ్చు. దీన్ని మేము వాటర్లో కలిపేసి మొక్కకు కవర్లో పెట్టిన తర్వాత ఇవ్వడము జరిగింది. దీనివల్ల ఒకటి ఏంటంటే ఆ మొక్కకు ఆ వూండు హీల్ అవటంతో పాటు రెండో వైపు ఆ గాయాలను మాన్పడంతో పాటు దీనికి మరొక మెడిసిన్ ఏంటంటే రెస్క్యూ రెమెడీ అనేది ఉంటుంది. ఇదేంటంటే ప్రధానంగా షాక్ నుంచి, అంటే ఏదైనా ఒకటి అనుకోంది జరిగినప్పుడు దిగ్భ్రమకు గురి అవటం అనేది అంటాం కదా, అట్లా భ్రాంతికి గురైనప్పుడు, దిగ్భ్రాంతికి గురైనప్పుడు మనిషి కుదుపుకు గురి కాకుండా దాని నుంచి రిట్రీవ్ చేయడానికి, అంటే దాని నుంచి బయటపడటానికి వాడేది ఈ రెస్క్యూ రెమెడీ. ఈ రెండు మందులు మాత్రమే మేము వాడటం జరిగింది. ఈ రెండు మందులతోటి మొక్కలు ఇదైనాయి. అంటే దాదాపుగా చాలా సందర్భాల్లో ఈ మొక్కల్ని కనుక ఇట్లా ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి మార్చాలనుకుంటే ఇప్పుడు ట్రాన్స్లోకేషన్ అనే పద్ధతిలో లక్షల రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. ఇప్పుడు చూడండి, దీంట్లో మొత్తం మేము డీ రూటింగ్ కూడా చేసేసినాము. డీ రూటింగ్ చేసేసి
लकड़ी में कपड़ा बांध के कपड़ा निकाल के कर लिया तो अच्छा है।
ఇది చేయటం అనేది జరిగింది.
ऐसा जगह में भी
అట్లా
जहाँ जहाँ कटा हुआ है वो ऊपर और बैगिंग करने के बाद भी लगा सकते हैं।
మన వ్యవసాయ క్షేత్రాల్లో ఉండే మొక్కల్ని కాపాడుకోవటానికి అవకాశం ఉంది.
ऐसा कैसे चोट लगा देखो, ऐसा भी लगा थोड़ा।
ఆ విధానాన్ని ఇక్కడ మీకు చూపించడం అనేది జరుగుతుంది. జనరల్గా ఇలా ట్రాన్స్లోకేషన్ చేయటానికి
जहाँ जहाँ बड़ा बड़ा है ना, बड़ा कटाई पड़ा हुआ है वहाँ पे।
లక్షల్లో ఖర్చు అవుతుంది. టెక్నీషియన్స్ లక్షల్లో డిమాండ్ చేస్తున్నారు. వాస్తవానికి ఏంటంటే చాలా రకాల
దున్నోడు కూడా ఏం చేస్తాడో పని.
ఇచ్చేసేసి ప్లాంట్ను డార్మెన్సీలోకి పంపించి ఇవన్నీ చేస్తామని చెప్తారు. అదంతా ఏది లేకుండా రైతు వారీగా మనకు అందుబాటులో ఉన్న వనరులతోటి మనం చేయటం అనేది ఇక్కడ మీకు చక్కగా మీ కళ్ళ ముందు కనబడుతుంది. ఈ వీడియో పూర్తి చేయడానికి మాకు 1 ఇయర్ పట్టింది. ఎందుకంటే పాతేసి తీసుకొచ్చేసి డీఫోలియేట్ చేసి డీరూటింగ్ చేసేసి కవర్లో పెట్టడం వరకు బాగానే ఉంటుంది. అది చూపించేస్తే బతికిందా లేదనే ఎవిడెన్స్ కూడా మీకు కావాలి కదా.
రంజయ్ జర్రా
కాబట్టి ఆ మొక్క మళ్ళీ చిగురు పెట్టేసి కొత్త కొమ్మలు వచ్చే వరకు ఓపిక బట్టి ఇప్పుడు ఈ వీడియోను అంటే ఆ డిఫరెంట్ డిఫరెంట్ స్టేజెస్లో ఉన్న అన్ని ఫేజెస్ని వీడియో చేసుకుంటూ వచ్చి ఇప్పుడు ఈ వీడియోను పూర్తిగా మీది ముందుకు తీసుకురావడం జరిగింది.
సపోర్ట్ దేనా పైలే.
అంటే ఒక వీడియో కంప్లీట్ చేయడానికి దాదాపు సంవత్సర కాలము పట్టింది. ఈ సంవత్సరము ఓపిక బట్టి మీకు ఈ ముందు వీడియో తీసుకురావడంలో ఉద్దేశం ఏంటంటే, ఇలాంటి పరిస్థితులు వ్యవసాయ క్షేత్రాల్లో అనేక సందర్భాల్లో తారసపడతాయి. అంతేకాకుండా ఈవెన్ అర్బన్ ఫార్మర్స్ కావచ్చు, లేకపోతే టెర్రస్ ఫార్మర్స్ కావచ్చు, కోర్ట్యార్డ్ ఫార్మింగ్ చేసే వాళ్ళు కావచ్చు, అంటే మనకి పెరటి తోటలు చేసే రైతులు కావచ్చు, అందరికీ ఎప్పుడో ఒకప్పుడు ఈ సమస్యలు తారసపడే అవకాశం ఉంటుంది. అప్పుడు మొక్కను తప్పనిసరి పరిస్థితుల్లో తెగ నరుక్కొని బాధపడే కంటే ఈ పద్ధతి చేయటం అనేది ఉత్తమం అని చెప్పి ఈ వీడియోను మీ ముందుకు తీసుకురావడం జరిగింది.
మేము మా ఫామ్లో జరిగేటటువంటి యాక్టివిటీ ఎన్నో వ్యయ ప్రయాసలు కోల్చి మాకున్నటువంటి పనుల ఒత్తిడి మధ్య కూడా మీకు పెడుతున్నాం. ఎందుకంటే తోటి రైతులకు ఉపయోగపడుతుందనే ఆశతోటి. మీరు వీడియో చూసిన తర్వాత కంపల్సరీ వ్యూస్ ఉంటున్నాయి. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, దానివల్ల మీకేం ఖర్చు కాదు. తోటి రైతులకు షేర్ చేసే ప్రయత్నం చేయండి. వీలైన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అగ్రికల్చర్ చేస్తారని చేసేవాళ్ళు కాదు, చేసే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకు కూడా షేర్ చేయండి. Thank you.